Bigg Boss హౌస్లో రతిక అనుకున్న ప్లాన్ వర్కౌట్ అవుతుందని చెప్పవచ్చు. బిగ్ బాస్ హౌస్లో వచ్చినప్పుడు తన ప్లాన్తో వచ్చింది. అయితే పోయినసారి పల్లవి ప్రశాంత్ పట్టుకొని చాలా బ్యాడ్ అయిపోయింది. తన పల్లవి ప్రశాంత్ విషయంలో చాలా తప్పు చేసింది అన్నట్లు అనేక ట్రోల్స్ అయితే ఎదుర్కొని వచ్చింది కదా. అయితే ఈసారి బిగ్ బాస్ హౌస్లో వచ్చినప్పుడే ఇంకా శివాజీ కాలు పట్టుకొని క్షమాపణ అడిగింది. అయితే బిగ్ బాస్ హౌస్లో వచ్చి తర్వాత శివాజీ గారు మంచి చేస్తూ శివాజీ గారితో డ్యాన్స్లు వేస్తూ ఒక వీడియో షేర్ షేర్ చేయడం అయితే జరుగుతుంది. సోషల్ మీడియాలో ఈ వీడియో మటు వైరల్గా మారింది. అయితే హౌస్లో ఉన్నప్పుడు తను ఎంత బ్యాడ్ పొందిందో బయటికి వెళ్ళాక శివాజీ గారికి ఉన్న క్రేజీ ఏంటో బయట చూసి వచ్చాక హౌస్లోకి వచ్చి తర్వాత ఇంక శివాజీ గారిని మంచి చేసుకుంటూ వచ్చింది. శివాజీ గారితో సరదాగా ఫన్నీగా ఉంటూ అలాగే అమర్తో కూడా చాలా సరదాగా ఉంటుందని చెప్పవచ్చు. ఎందుకంటే అమర్ కూడా బయట ఫాలోయింగ్ అయితే ఎలా ఉందని చూసి వచ్చింది. అయితే ఇక శివాజీ గారితో అలాగే యావర్తో డ్యాన్స్ స్టెప్లు వేసుకుంటూ వచ్చింది. అయితే ఈ మధ్య ఇప్పుడు హౌస్లోకి వచ్చిన కానీ పల్లవి ప్రశాంత్ ఇంకా రతికాని మాత్రం ఏమాత్రం పట్టించుకోవడం లేదు. అయితే తనతో ఎన్ని ప్రాబ్లం ఫేస్ చేశాడో ఇంకా పల్లవి ప్రశాంత్ కూడా అర్థమైందని చెప్పవచ్చు.